హలో, నమస్తే, welcome to PRM news. నేను మీ శ్రవంతి. సో సిరిసిల్ల అనగానే చాలా మందికి చేనేతకు పెట్టింది పేరు, ముఖ్యంగా పుట్టినది అని చెప్పొచ్చు. అలాంటి సిరిసిల్లలో వెల్ది హరిప్రసాద్, వెల్ది రేఖ గారు కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డు గెలుచుకున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే చాలా మంది ప్రముఖులతో మన్ననలను కూడా పొందారు. కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డు రావడం అనేది చాలా మంచి విషయము. ఎందుకంటే వారు చేనేత వృత్తినే నమ్ముకొని చేనేత కళాఖండాల పైన ఎంతో మంది ప్రముఖుల ముఖ చిత్రాలు నేసి చాలామంది ప్రముఖులతో ప్రశంసలు పొంది ఇప్పుడు మన ముందున్నారు. సో ఒక్కసారి మనం వారితో మాట్లాడదాం. ముఖ్యంగా చేనేత గురించి చాలా మందికి తెలుసు, వారు ఏ విధంగా నేస్తారు, ఎంత కష్టం ఉంటుంది, ఎన్ని రోజుల కృషితో ఒక చీర తయారవుతుందని చెప్పేసి మనం వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఇప్పుడు మనం వారి వద్ద ఉన్నాం కాబట్టి మిగతా విషయాలు వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డు తీసుకున్నందుకు కంగ్రాచులేషన్స్.
Thank you.
So ఎలా ఉన్నారు?
బాగుంది.
బాగున్నది. సో ముఖ్యంగా మీరు మీ కుటుంబ నేపథ్యం ఏంటి, మీ బాల్యం ఎక్కడ, ఎంతవరకు చదువుకున్నారు?
అంటే చిన్నతనం నుండి ఇదే వృత్తిలో, అంటే మా నాన్నగారు కూడా ఇదే వృత్తిలో ఉండేది. నేను చదువుకున్నది 10వ తరగతి వరకు చదువుకున్నాం. అప్పుడు తను ఈ చేనేత మగ్గాన్ని పైడల్ మగ్గంగా చేసుకొని చీరలు ఉత్పత్తి చేసేది. ఎందుకంటే మేము నలుగురం అన్నదమ్ములం, నలుగురు పిల్లలను సాదడం చాలా కష్టంతో మగ్గం మీద నేయాలంటే 3 రోజులు అవుతుంది ఒక చీర. అలాంటిది ఒక పైడల్ మగ్గాన్ని తను తయారు చేసి అప్పుడు ఒక రోజుకు ఒక చీర అయ్యే విధంగా తయారు చేసి నేయడం జరిగింది. తన వెంబడి ఉండి నేను ఈ మగ్గాలు ఇట్లా చిన్నగా మగ్గాలు రాట్నాలలో
నాన్నతోనా?
హ్మ్.
ఆయన చేసే వస్తువులను చూసి నేను చిన్నగా కూడా మొదట్లో తయారు చేయడం జరిగింది.
ఇన్‌స్పిరేషన్ అంటే మీ నాన్నగారు.
అవునవును.
సో, అంటే మీరు పెద్దనా? అంటే నలుగురు అన్నదమ్ములు అన్నారు కదా!
నేను రెండో వాడిని.
రెండో వాళ్ళు. సో, మీ నాన్నని చూసి మీరు నేర్చుకోవాలి అని చెప్పేసి.
నేర్చుకున్నా. ఇక తర్వాత 10వ తరగతి అయిపోయిన తర్వాత కూడా అదే వృత్తిలో ఉండి ఇక అట్లనే పవర్ లూమ్స్, హ్యాండ్లూమ్స్ నడిపించుకుంటూ వచ్చేవాళ్ళం.
హ్మ్. హ్మ్. ఇంకా 10వ తరగతి వరకే స్టాప్ చేసిండ్రు.
అంతే.
అంటే ఎందుకు మళ్ళీ చదువుకోలేదా? ఇంకా చదువుకోవాలి అని అనిపించలేదా?
ఇక అప్పుడు కుటుంబ నేపథ్యంలో ఉన్న కష్టాలను బట్టి అట్లనే కొనసాగించడం జరిగింది.
హ్మ్.
తర్వాత నేను ఈ పవర్ లూమ్ను చిన్నగా అంటే అరచేతిలో ఉండే బుల్లి మరమగ్గాన్ని తయారు చేసిన.
హ్మ్.
తర్వాత అగ్గిపెట్టెలో ఉండే రాట్నం, ఇట్లా వార్పిను, అంటే చేనేత పనిముట్లన్నీ కూడా సూక్ష్మంగా తయారు చేయడం జరిగింది.
ఓకే. హ్మ్.
వాటిని వివిధ రాజకీయ నాయకులు చూసి కూడా ముచ్చటగా చాలా బాగుంది, మనం జ్ఞాపికలో ఇవ్వచ్చని మొదట్లో గుల్లపల్లి పూర్ణచంద్ర గారు కూడా నాకు ఆర్డర్ ఇచ్చి నారా చంద్రబాబు నాయుడు గారికి అందించారు. తర్వాత చిరంజీవి గారికి, తర్వాత బాలకృష్ణ గారికి కూడా తొడగొడితే నడిచే విధంగా తయారు చేసి అందించారు.
హ్మ్.
ఇట్లా ఇక్కడ నుండి మన సిరిసిల్ల నుండి ఢిల్లీ దాకా కూడా ఎంతోమంది ఈ బయట దేశాలకు కూడా మనం పంపించడం జరిగింది.
స్టార్టింగ్ అక్కడి నుంచి మీ జర్నీ స్టార్ట్ చేశారు.
అవును.
సో, మీరు ఎక్కడి వరకి చదువుకున్నారు?
10th class.
మీరు కూడా 10th class వరకే.
హ్మ్.
అందుకు మీ ఫ్యామిలీ అమ్మ, నాన్న వాళ్ళు ఎక్కడ ఉంటారు?
ఇక్కడ సిరిసిల్లలో.
సిరిసిల్లాలో ఉంటారు.
హ్మ్.
వాళ్ళేం చేస్తారు? వాళ్ళ వృత్తి ఏంటి?
మా నాన్న పవర్ లూమ్స్ నడుపుతారు.
పవర్ హ్మ్.
మా తాతయ్య మొగ్గలు నేస్తారు.
తాతయ్య మొగ్గలు నేస్తారు.
హ్మ్.
అంటే మీరు కూడా బ్రదర్స్, సిస్టర్స్ ఇద్దరు.
చి మేమిద్దరం అక్క చెల్లెలు. హ్మ్.
ఓకే. సో, మీరు కూడా మీ వారిని చూసి సేమ్.
హ్మ్.
ఎందుకంటే ఇద్దరికి ఈ మధ్యలోనే మీకు కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డు వచ్చింది కాబట్టి భర్తకి సపోర్ట్‌గా మీరు ఉంటున్నారు. సో, ఎట్లా అనిపించింది?
చాలా సంతోషంగా ఉంది. పెళ్ళైనప్పటి నుంచి ఆయన చేసే వృత్తి హ్యాండ్లూమ్స్ నేయడమే.
హ్మ్.
నేయడమే కాకుండా చిన్న చిన్న మొగ్గాలు చేయడము, అది రాజకీయ నాయకులకు గిఫ్ట్‌గా ఇయ్యడము.
హ్మ్.
ఇక చీరలు చేసేటప్పుడు అంటే ఆయనకు సపోర్ట్‌గా అంటే కండలు చుట్టేదాన్ని. ఆయన లేనప్పుడు మొగ్గం నేయడం అట్లా చేస్తూ ఉండడం వల్ల నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ ఉండేది.
చాలా మంది ఇప్పుడు మగ్గాల పైన నేస్తుంటారు. ఓన్లీ హస్బెండ్ మాత్రమే పని చేస్తుంటారు. హౌస్ వైఫ్ అనేది ఇంట్లోనే చూసుకుంటారు. కానీ మీరు మీ భర్తకి సపోర్ట్‌గా ఉంటూ ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ఈ మధ్యలో చీర పీతాంబరం చీరక వచ్చింది కదా! సో, అది ఎన్ని రోజులు పట్టింది ఆ చీర నేయడానికి?
దాదాపు 40 రోజులు పట్టింది చీర నేయడానికి.
మీరు ఒక్కరే అంటే సపోర్ట్ తీసుకున్నారా?
ఆ! ఒక్కదాన్నే.
Husband support?
అంటే ఇట్లా నేయాలి అని చెప్పిండు.
హ్మ్.
నేయడం మాత్రం నేను ఒక్కదాన్నే నేస్తాను.
మీరొక్కదాన్నే నేర్చుకున్నారు. అంటే ఎట్లా వచ్చింది హరిప్రసాద్ గారు? మీకు ఈ థాట్ ఎట్లా వచ్చింది? ఈ ఒక అగ్గిపెట్టెలో చీర నేయాలి, ఒక దబ్బనంలో చీర కూడా మీరు తయారు చేశారు. సో, అంటే ఆలోచన ఏ విధంగా ఎట్లా వచ్చింది?
అంటే ఈ బుల్లి మరమగ్గాల తర్వాత నేతలో మొదట్లో సూది రంధ్రంలో దూరే చీర, అదేవిధంగా దపనంలో, తర్వాత ఉంగరంలో దూరే చీరలు తయారు చేసి న్యూజిలాండ్ కూడా మనం పంపించడం జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉంగరంలో దూరే చీరలు దాదాపు 300 చీరల దాకా న్యూజిలాండ్ దేశంలో అక్కడ వాళ్ళకు బ్రాండ్ తెలంగాణ 300 చీరలు పంపించడం జరిగింది.
ఓన్లీ ఉంగరంలో చీరనే 300 చీరలు. హ్మ్.
తర్వాత అగ్గిపెట్టెలో ఇమిడే చీరను మొదట్లో మేము అంటే కట్టు ధరించడానికి అనువుగా లేకుండే. తర్వాత మేము తయారు చేసింది ధరించడానికి అనువుగా ఉండాలన్న ఉద్దేశంతో దాదాపు 3 నెలల పాటు కష్టపడి దాన్ని తయారు చేసినాం.
హ్మ్.
ఇది కూడా ఇప్పటి వరకు దాదాపు 300 నుండి 400 దాకా వివిధ దేశాలతో పాటు మన దేశంలో కూడా అమ్మడం జరుగుతుంది.
హ్మ్.
మరియు వివిధ రాజకీయ నాయకులు కూడా ముఖ చిత్రాలు చేనేత మగ్గం పైన నేయడం.
హ్మ్. ఎవరెవరు చేశారు అంటే వివిధ రాజకీయ నాయకులు అన్నారు కాబట్టి ఫస్ట్ ముందుగా స్టార్టింగ్
ఫస్ట్ కొండా లక్ష్మణ్ బాపూజీది నేయడం జరిగింది. 2019లో కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డు కూడా ఈ బాపూజీ ఫోటో నేసినందుకు గాను నాకు 2019లో అవార్డు రావడం జరిగింది.
హ్మ్. కొండా లక్ష్మణ్ బాపూజీ అవార్డే. ఎట్లా అనిపించింది అవార్డు తీసుకునేటప్పుడు ఎలా అనిపించింది?
చాలా సంతోషంగా ఉంది.
హ్మ్.
తర్వాత గాంధీజీ 150 యానివర్సరీ కూడా గాంధీజీ నూలు వడుకుతున్న విధానాన్ని చేనేత మగ్గం పైన నేసి NHDC నేయడ అంటే ఢిల్లీ వాళ్ళ కాంపిటీషన్కు పంపించడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అందులో కూడా నేను నేసిన ముఖ చిత్రానికి 6,000 రూపాయలు సర్టిఫికేట్ కూడా పారితోషికంగా రావడం జరిగింది.
ఓహ్! సూపర్.
దీంతో పాటు చిన్న మగ్గానికి మరియు అగ్గిపెట్టెలో ఇమిడే చీరకు NIT neat Warangal వాళ్ళు కూడా నన్ను ప్రశంసించి 10,000 రూపాయలు మెమంటోతో పాటు సత్కరించడం జరిగింది.
ఓహ్! అవన్నీ చేసుకుంటూ ఉంటే అంటే మన కష్టానికి ప్రతిఫలం మనం తీసుకుంటా ఉంటే ఎట్లా అనిపిస్తది? ఒక చిన్న ఇప్పుడు మన సిరిసిల్ల అనంగా ఒకప్పుడు ఎవరికి తెలీదు. ఇప్పుడు సిరిసిల్ల అనగానే అగ్గిపెట్టెల చీర అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపడతారు. సిరిసిల్ల అంటే ఓకే మీరు అగ్గిపెట్టెల చీర తయారు చేస్తారు కదా అని చెప్పేసి వాళ్ళకి ఒకటి తొందరగా క్యాచ్ అయిపోతది. ఎట్లా అనిపిస్తది మీకు?
చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే కొన్ని పాటలలో కూడా సిరిసిల్ల అగ్గిపెట్టె చీర ఇట్లా సిరిసిల్ల చీర అనగానే అదే గుర్తు వస్తుంది.
అవును. హ్మ్.
దాంతోపాటు కూడా మేము పీతాంబరం చీర కూడా స్పెషల్గా ఉండాలి సిరిసిల్ల అనే గుర్తుగా అని కూడా నేయడం జరిగింది.
హ్మ్.
ప్రతి సంవత్సరం పీతాంబరం, మొదటి సంవత్సరం పీతాంబరం చీర నేసినప్పుడు అప్పటి చేనేత జౌళి శాఖ మంత్రి కేటీఆర్ గారి చొరవతోని భద్రాచలం సీతారాముల కళ్యాణానికి అందించడం జరిగింది.
హ్మ్.
ప్రతి సంవత్సరం కూడా అదేవిధంగా అందిస్తూ వస్తున్నాము.
అంటే మీరు తయారు చేస్తున్నప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం స్వామివారికి బట్టలు సమర్పిస్తున్నారా?
3 సంవత్సరాలు అయిపోయి.
3 ఇయర్స్ అయితుంది ఇప్పటికి.
అవును.
ఎట్లా అనిపిస్తుంది అంటే వెంటనే వెళ్ళి స్వామివారికి మన చేతుల మీదుగా సమర్పిస్తుంటే ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందంటే చెప్పలేంది. నాకు కూడా హ్యాపీ అనిపిస్తది. మీకు ఎలా అనిపిస్తది? ఎందుకంటే మీ కష్టం అది.
అంటే చాలా సంతోషంగా ఉంది. ఇంత పెద్ద పరిశ్రమ మన సిరిసిల్ల అనగానే చేనేతకు గుర్తు పుట్టినిల్లు.
అవును.
ఇక్కడ నుండి మన చీర పోయి భద్రాద్రి సీతారాముల కళ్యాణానికి అందించడం నిజంగా అది మేము నేసిన చీర అందించడం చాలా సంతోషంగా ఉంది.
హ్మ్. ఒక్క చీర నేయడానికి ఎన్ని రోజులు పడుతది దాదాపుగా? ఒకవేళ స్వామివారికి మనం సమర్పించాలనుకుంటున్నాము. ఆ చీర సమర్పించేటప్పుడు మేము ఇస్తాము అన్నప్పుడు ఏమైనా నియమాలు పాటిస్తారా? ఆ చీరకి ఎన్ని రోజులు టైం పడుతది?
దాదాపు ఒక నెల 2 నెలల మొదల నుండే ప్లాన్ చేసుకుంటాం. అంటే ఇచ్చే చీర ప్రతి ఒక్కటి ప్రత్యేకతతోనే ఉండాలని 3 సంవత్సరాల నుండి ప్రత్యేకతతోనే చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
మొదటి సంవత్సరం పీతాంబరం వెండి చీర నేయడం జరిగింది. రెండో సంవత్సరం సీతారాముల కళ్యాణం పల్లులో వచ్చే విధంగా, మూడో సంవత్సరం మూల విరాట్ అమ్మవారు స్వామివారు పల్లులో వచ్చే విధంగా, అదేవిధంగా చీర మొత్తం కూడా జై శ్రీరామ్ వచ్చే విధంగా నేసి అందించడం జరిగింది.
హ్మ్. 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 హ్మ్.
ప్రతి సంవత్సరం ఒక నెల మొదలు దానికి కావాల్సిన ప్లాన్ తీసుకొని నేసి అందిస్తాము.
అంటే డిఫరెంట్‌గా ఆలోచిస్తారా?
దానికి
ఈ సంవత్సరం ఈ విధంగా మనం డిజైన్ చేసాము.
చేయాలి.
నెక్స్ట్ వేరే విధంగా డిజైన్ చేద్దాం అని చెప్పేసి ముందే ప్లాన్ చేసుకుంటారు.
దాంతో పాటు
ఒక నెల, 2 నెలల ముందే.
నెల ఒక నెల, 2 నెలల ముందే మీరు ప్లాన్ చేసేసుకుంటారు.
హ్మ్.
నేస్తున్న అన్ని రోజులు కూడా చెప్పులు వేసుకోము.
హ్మ్.
నాన్ వెజ్ అలాంటివి ఏమి ముట్టకుండా
నెల రోజుల వరకు ఏమి ముట్టరు. ఓకే.
నేసి అందిస్తాం మేడం.
మొత్తం అంటే ఫాస్టింగ్ ఉండి ఫాస్టింగ్
ఫాస్టింగ్ ఏం లేదు.
ఫాస్ట్.
ఏం లేదు. ఓకే. అంటే ఏదో నియమాలు పాటించుకుంటా శారీని మాత్రం నేయడం అయితే జరుగుతుంది. సో, ఈ మధ్య కాలంలోనే మీరు దుబాయ్ వెళ్ళొచ్చారు.
అవును.
ఎట్లా ఉంది? అంటే దుబాయ్ కూడా వెళ్లారు. అక్కడ కూడా మీరు మన చేనేత వస్త్రాలను ప్రదర్శించడం కూడా జరిగింది కాబట్టి ఎట్లా అనిపిస్తుంది? అంటే ఒక చేనేత కళాకారుడు సిరిసిల్ల నుండి దుబాయ్‌కి వెళ్ళడం, వాళ్ళు ఇన్వైట్ చేయడం అక్కడ వాళ్ళు. సో, ఎవరు ఇన్వైట్ చేశారు మిమ్మల్ని?
అక్కడ రవిచరణ్ సారును వాళ్ళ మేడం నాకు అగ్గిపెట్టె చీర ఆర్డర్ ఇవ్వడం జరిగింది.
హ్మ్.
దాన్ని చూసి చాలా అంటే మనం తయారు చేసి పంపించడం జరిగింది. చాలా బాగుందని వాళ్ళు దుబాయ్ ఎమిరేట్ పద్మశాలి అసోసియేషన్ వాళ్ళు నన్ను ఇన్వైట్ చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత మన వస్త్రాలు, మేము నేసిన చీరలతో పాటు ముఖ చిత్రం వాళ్ళే భరించుకొని నన్ను దుబాయ్కి ఇన్వైట్ చేయడం జరిగింది.
హ్మ్.
చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మామూలుగా మగ్గం నేసేవాడిని నన్ను దుబాయ్కి పోవడం నిజంగా చాలా సంతోషం.
హ్మ్. అదే అంటున్నారు. ఫస్ట్ టైమా మీరెళ్ళడం? ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం లేదు,
మీరు ఎప్పుడు వెళ్ళలేదు. ఓన్లీ ఫస్ట్ దుబాయ్ ఎళ్లారా? ఇంకా వేరే దేశం?
దుబాయ్.
ఓన్లీ ఫస్ట్ దుబాయ్ వెళ్లారు కదా!
అవును.
తర్వాత మన ఢిల్లీ కూడా ఇన్వైట్ వచ్చింది కదా మీకు?
ఢిల్లీకి 2 సార్లు వచ్చింది మేడం.
హ్మ్.
ఫస్ట్ G20 logo నేసినప్పుడు మోడీ గారికి పంపించడం జరిగింది. దాన్ని మన్ కీ బాత్ 95 ఎపిసోడ్లో నా గురించి, మన సిరిసిల్ల గురించి మోడీ గారు మాట్లాడడం, తర్వాత
హ్మ్. హ్మ్. మోడీ గారి మాటల్లో మీ గురించి మాట్లాడుతుంటే ఎట్లా అనిపించింది? ఎందుకంటే ఒక నార్మల్ పీపుల్‌ని మన దేశ ప్రధాని ఆయన మాటల్లో చెప్తా ఉంటే, అంటే మన ఖ్యాతిని, మన కష్టాన్ని వారు చెప్తా ఉంటే ఎట్లా ఉంది మీకు ఫీలింగ్ ఎట్లా ఉంది?
అంటే చాలా చాలా సంతోషంగా ఉంది. ఆ టైంలో మేము అంటే కళ్ళ నుండి ఆనంద బాష్పాలు ఏడ్చినాము.
మాటలు రావు ఇగ.
కదా! అస్సలు మాటలు రావు. ఆయన ఎంత పెద్ద మనిషి
చాలా సంతోషం.
హ్మ్.
కదా! ఆయనను జస్ట్ టచ్ చేయాలంటేనే మనకొక వైబ్రేషన్స్ వస్తా ఉంటాయి. భయం ఉంటుంది. సో, అలాంటి మనిషి ఆయన గొంతులోంచి మన పేరు పలకడం అనేది
పేరు రాంగానే కళ్ళలో నీళ్ళొచ్చేసినాయి నాకు.
కదా! ఆ!
చాలా సంతోషంగా ఉంది. తర్వాత వాళ్ళు కూడా మళ్ళీ 26 జనవరికి ఫ్యామిలీతోని మమ్మల్ని కూడా ఢిల్లీకి ఇన్వైట్ చేయడం.
ఎళ్లారా మీరు కూడా? మీకెట్లా అనిపించింది?
చాలా సంతోషంగా.
ఇద్దరు వెళ్ళారు. దుబాయ్కి అయితే మీరు ఒక్కరే వెళ్ళారు, ఢిల్లీకి మీరు ఇద్దరు కలిసి వెళ్ళారు.
రావడం జరిగింది. తెలంగాణ నుండి ఇద్దరు, అందులో నేను సామాన్యుని పోవడం, సిరిసిల్ల నుండి VIP gallery సెకండ్లో కూర్చోవడం, సెకండ్ ఫస్ట్లో వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు, వేరే వేరే బంగ్లాదేశ్ ప్రధాని అందరు కూడా చాలా మా ముందటి నుండే వెళ్ళడం, నిజంగా ప్రమాణ స్వీకారం నేను కళ్ళారా చూడడం నా అదృష్టంగా భావిస్తున్నాను.
మన సిరిసిల్ల నుండి. సెకండ్ లోనా? జన్మ ధన్యమైంది అనుకోవచ్చు కదా. కానీ ఫీల్ వేరే ఉంటే అంతమంది ముఖ్యమంత్రులతో మనం కూర్చున్నామంటే అబ్బబ్బా అసలు
చాలా అంటే సామాన్యునికి ఇలాంటి ఆహ్వానం రావడం నిజంగా అది
అవకాశం రాదు. కొద్ది మంది మాత్రమే. అంటే కష్టపడ్డారు కదా మీరు, దానికి తగ్గట్టు కృషి ఉంది, కష్టపడ్డారు కాబట్టి మిమ్మల్ని అక్కడికి పిలిపించుకున్నారు. నిజంగా దేవుడి దయ ఉంటేనే కదా, దేవుడి కృషి ఉంది, మీ కృషి ఉంది.
నా అదృష్టం. అవును.
ముఖ్యంగా ఎంతో కష్టపడ్డారు కాబట్టి మీరు అక్కడ దాకా రీచ్ అయ్యారు. మనం ఒక ఎంతో కష్టపడితేనే మనం ముందుకెళ్తాం, లేదంటే కష్టపడకపోతే ఇక్కడే ఉండిపోతాం.
అవును.
సో అలాగే ఢిల్లీలో మీరు మిస్ వరల్డ్ కూడా కలిసారు.
కాదు, హైదరాబాద్.
ఢిల్లీలో సారీ, ఓకే, హైదరాబాద్లో మిస్ వరల్డ్ కూడా కలిసారు కాబట్టి, అంటే మాకు లాంగ్వేజెస్ వస్తాయి కాబట్టి ఎలా వచ్చారంటే మీట్ అయ్యారా, మాట్లాడారా?
అంటే మిస్ వరల్డ్ కాంపిటీషన్ హైదరాబాద్లో జరుగుతుందని నెల రోజుల మొదలే మాకు అంటే తెలంగాణలో ఉన్న నేత కార్మికులను ఒక 5-6 ఇన్వైట్ చేసిండ్రు.
సెలెక్ట్ చేసుకుని ఇన్వైట్ చేశారు.
ప్రముఖమైన వస్త్రాలను 2024 మిస్ వరల్డ్ మేడంకు చూపించడం జరిగింది. అందులో మన సిరిసిల్ల అగ్గిపెట్టె శారీ మనం చూపించడం కాదండి,
సిరిసిల్ల నుంచి మీరు ఒక్కరేనా? సిరిసిల్ల ఇంకా వేరే వాళ్ళు నలుగురు
నారాయణపేట, సిద్దిపేట, పోచంపల్లి, తెలంగాణ నుండి అన్నీ చూపించడం జరిగింది.
మన తెలంగాణ నుంచి.
అందులో మేము అగ్గిపెట్టె చీరను మేడం గారికి చూపిస్తే చాలా ఆశ్చర్యం వ్యక్తం చేసింది. ఇంత చిన్న అగ్గిపెట్టెలో ఇంత పెద్ద శారీ ఎట్లా అయిందని ఆశ్చర్యంతో చూడడం జరిగింది.
మీ దగ్గరకు వచ్చి మాట్లాడిందా
మమ్మల్ని అక్కడే తీసుకెళ్లారు, చూపించారు.
వాళ్ళ దగ్గరికి? ఓకే ఓకే.
దాంతోపాటు మాకు కూడా మిస్ వరల్డ్ కాంపిటీషన్ కూడా 30 శారీస్ అగ్గిపెట్టె శారీస్ ఆర్డరు, దాంతోపాటు తర్వాత ఆ కాంపిటీషన్లో మన చీరలు కట్టుకోవడం, ప్రదర్శించడం కూడా జరిగింది.
అప్పుడే వచ్చిందా? అప్పుడే ఆర్డర్ వచ్చిందా? ఓకే. ప్రదర్శించారు.
దాంతోపాటు పీతాంబరం చీరలు కూడా 5 చీరలు ఆర్డర్ ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది.
ఇప్పటికైతే మొత్తానికైతే చాలా సంతోషంగా ఉంది. సో ఇప్పుడు మీరు అగ్గిపెట్టెలు పట్టే చీరలు, దబ్బ మీద దూరే చీరలు, ఇంకా వేరే వేరే చీరలు నేసారు కాబట్టి ఇప్పుడు ముందు ఏం చీరలు నేయబోతున్నారు?
ఇప్పుడైతే పీతాంబరం చీరలు నడుస్తున్నాయి. దాంతోపాటు మనకు రెగ్యులర్గా పెళ్ళిళ్ళ చీరలు, బంగారం, వెండి, మరియు స్పెషల్గా డిజైన్తోని కావాల్సిన చీరలు మాకు ఆర్డర్ ఇస్తున్నారు. వాటితో పాటు ఇప్పుడు మేము మా ఇద్దరితో పాటు ఇంకో నలుగురికి ఉపాధి కల్పిస్తూ ఇప్పుడు 7 మగ్గాల పైన, ఇప్పుడు 6 మగ్గాలు రన్నింగ్ అయినాయి. ఇంకొకటి కూడా స్టార్ట్ చేస్తున్నాం. ఉత్పత్తి కొనసాగిస్తున్నాం.
అంటే మన దగ్గర నలుగురు ఉన్నారు ఇప్పుడు.
ఫస్ట్ స్టార్టింగ్ ఎంతమంది ఉండే?
స్టార్టింగ్ మేము ఇద్దరమే నేసేవాళ్ళం.
మీరిద్దరే?
ఇద్దరు.
ఓకే.
దాంతోని మగ్గాలు అంటే ఆర్డర్‌ని బట్టి మగ్గాలు పెంచుకుంటూ వస్తున్నాం. ఇప్పుడైతే బాగానే ఉంది ఆర్డరు. పెళ్ళిళ్ళ సీజన్ కనుక కంపల్సరీ మాకు నెల మొదలు, 2 నెలల మొదలు ఆర్డర్ ఇచ్చి స్పెషల్‌గా వెండి కానీ, బంగారమే కానీ ఆర్డర్ ఇచ్చి తయారు చేయించుకుంటున్నారు.
సీజన్ కాబట్టి. ఇప్పుడు అంటే పెళ్లి సీజన్ నడుస్తుంది, పట్టు చీరలు నేస్తున్నారు అంటారు కాబట్టి ఒక్క పట్టు చీర నేయడానికి ఎంత టైం పడుతుంది? అంటే పెళ్లి కూతురు లేదంటే రిసెప్షన్ శారీ కానీ ముఖ్యంగా పట్టు చీరలు డిజైన్ బట్టి ఉంటుంది.
స్పెషల్ డిజైన్ బట్టి ఉంటుంది మేడం. దాదాపు మేము నేసేటి 20 రోజుల నుంచి 15 నుండి 20 రోజుల దాకా ఉంటుంది. ఇంకా స్పెషల్ డిజైన్ కావాలంటే 1 మంత్ 45 డేస్.
మొత్తం మగ్గాల పైన నేస్తారా?
చేతి మగ్గం పైనే.
చేతి మగ్గం పైన.
అవును.
కానీ బాగానే హార్డ్ వర్క్ కదా, కష్టంగా ఉంటుంది.
హార్డ్ వర్క్ ఉంటుంది.
20 రోజులు, నెల రోజులు అనుకో ఒక చీర కదా.
నెల రోజులు స్పెషల్‌గా డిజైన్ కావాలి అని అంటే ఎవరైనా పళ్ళులో ఫోటోలు రావాలన్నా కూడా దానికి 45 డేస్ దాకా టైం తీసుకుంటాం మేము.
అంటే పళ్ళులో ఫోటో వచ్చే విధంగా కూడా నేస్తారా?
నేస్తాం.
పొందారు కాబట్టి మీకు ఎట్లా అనిపిస్తుంది? అంటే పీతాంబరం చీర నేసారు, దానికి ఎంత గ్రాములు బంగారం కానీ వెండి పట్టింది, దానికి వెనకాల మీరు ఎంత కష్టపడ్డారు, ఎన్ని రోజులు టైం పట్టింది ముఖ్యంగా దానికి?
అందులో వెండి బంగారం ఏం లేదు. ఆ చీర దాదాపు 45 రోజుల టైం పట్టింది. అందులో అంటే మన సిరిసిల్లాకు సంబంధించి చేనేత రాట్నం చుట్టే మహిళ బొమ్మను బూటా రూపంలో తీసుకున్నాము.
ఒక రాట్నం మనకు ఒక పిక్చర్ ఉంటుంది.
ఆ! ఆ! నూలు వడికే మహిళ అన్నట్టు. రాట్నం చుట్టే మహిళది బూటా రూపంలో తీసుకున్నాము. బార్డర్‌లో వచ్చేసి మన కాకతీయ కమాన్. కాకతీయ కమాన్ వస్తుంది.
ఓకే.
పళ్ళులో కూడా కాకతీయ కమాన్ ఇట్లా వస్తుంది. మధ్యలోనేమో మన వేములవాడకు సంబంధించి కోడె ముక్కు విధానం.
ఓ కోడని తీసుకెళ్ళిపోయేటప్పుడు.
భార్యాభర్తలు ఇద్దరు కలిసి కోడెను కట్టే కోడెను తీసుకెళ్ళే విధానం వస్తుంది. దాన్ని చీరలాగా చేసాము. అది దాదాపు 2 సంవత్సరాల టైం పట్టింది మాకు డిజైన్ చేయడానికి.
డిజైన్కా? ఆ చీరకేమో అని నేను అనుకుంటున్నా.
డిజైన్ చీరకేమో 45 రోజుల టైం పట్టింది.
అంటే డిజైన్ మీరే చేశారా? అంటే క్రియేటివ్ మీదేనా లేకపోతే ఇంకెవరైనా ఇద్దరం కలిసి?
ఇద్దరం కలిసి అనుకున్నాము, చేసాము అట్లా. అంటే ఇప్పుడు మన ఇట్లా పోచంపల్లి అంటే చీర చూడంగానే పోచంపల్లి అట్లా ఏ ఊరు ఏ చీర చూస్తే ఆ చీర ఊరు గుర్తుకొస్తుంది కదా. మన సిరిసిల్లాకు కూడా ఒక చీర ఉండాలని అట్లా.
గుర్తు రావాలి ఆ చీరను చూడంగానే ఇది మన సిరిసిల్ల చీర,
చీరను చూడంగానే ఇది సిరిసిల్ల చీర, ఇది రాజన్న సిరిపట్టు అట్లా గుర్తు రావాలనేసి.
ఎవరు నేసారని కూడా తెలిసిపోతుంది ఆటోమేటిక్గా కదా.
ఆ! అట్లా అట్లా గుర్తు రావాలని చేస్తున్నాం మరి.
సో అందులో గోల్డ్ కానీ వెండి కానీ ఏం మిక్స్ చేయలేరు, ఓన్లీ ఆ చీర పీతాంబరం చీర.
అదేం లేదు. పీతాంబరం చీర 600 గ్రాముల బరువు ఉంటుంది.
600 గ్రాముల బరువు ఉంటుంది. ఎట్లా అనిపిస్తుంది అంటే ఫస్ట్ మన సిరిసిల్ల నుంచి అవార్డు మీరే తీసుకున్నారు ఒక చేనేత కళాకారునిగా భర్త సపోర్ట్తో కదా, ఎట్లా అనిపిస్తుంది
అవును. చాలా సంతోషంగా ఉందండి.
అవార్డు తీసుకునేటప్పుడు?
అంటే అవార్డు తీసుకున్నందుకు సంతోషంగా ఉంది. మళ్ళా మన సిరిసిల్ల చీరను ప్రభుత్వం కూడా గుర్తించాలని కోరుకుంటున్నాను అట్లా.
గుర్తించి ప్రభుత్వం గుర్తించింది కాబట్టే కదా మీకు అవార్డు ఇచ్చింది.
గుర్తించింది. కాకపోతే ఇంకా దానికి ఇంకా సపోర్ట్ రావాలి కదా!
ఇంకా సపోర్ట్ రావాలి.
సో, ఇంకా సపోర్ట్ రావాలంటే ఇంకా ఏ విధమైన సపోర్ట్ మీరు అనుకుంటున్నారు? మరి ముఖ్యంగా సిరిసిల్లలో చాలా మంది చేనేత కళాకారులు ఉన్నారు. వాళ్ళకి లోపల చాలా ఉంటుంది, నేయాలి, మమ్మల్ని కూడా గుర్తించాలి ప్రభుత్వం అని చెప్పేసి చాలా మంది కూడా అనుకుంటారు. కొంతమంది ఆర్థిక ఇబ్బందులు కూడా ఉన్నాయి. సో, మన గవర్నమెంట్ నుంచి ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తే ఏం ఎక్స్పెక్ట్ చేయొచ్చు? మన చేనేత కళాకారులకి వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి ఏమైనా గవర్నమెంట్ నుంచి ఏమైనా ఆర్థిక సహాయం అందాలన్నా కూడా ఏం చేస్తే బాగుంటది అని అంటారు? నేను అడుగుతున్నాను.
ప్రతి <clears throat> ప్రతి ప్రాంతానికి ఒక చీర ఉంది.
హ్మ్.
మన సిరిసిల్ల అనగానే ఓన్లీ అగ్గిపెట్టె శారీ, ఒక స్పెషల్ శారీ ఉండాలని మేము
అవును. మనకొక పేరొచ్చింది. సిరిసిల్ల అంటే అగ్గిపెట్టెల చీర.
అంతే కాకుండా రాజన్న సిరిపట్టు అని ఒక స్పెషల్ శారీ తయారు చేసినాం.
హ్మ్. అవును.
దాంతోపాటు కూడా సిరిసిల్ల అనగానే పాలిస్టరు, కాటను, బతుకమ్మ చీరలు, ఇందిరమ్మ చీరలు ఇవే ఇప్పటికీ ఇవే వస్తాయి.
అవును.
ఒక నాణ్యమైన గుడ్డ సిరిసిల్ల అనగానే సిల్క్ సిటీ అనే విధంగా ఉండాలని మేము చాలా రోజుల నుండి ఇదే మా కోరిక ఉంది.
హ్మ్. హ్మ్.
చుట్టుపక్కల ప్రాంతాల్లో మలబరీ పట్టు గూళ్ళు పండిస్తారు.
హ్మ్. హ్మ్.
దాన్ని మనం దారం తయారు చేసుకునే శక్తి మన దగ్గర లేదు.
అవును.
నేసే ప్రావీణ్యత మన దగ్గర ఉంది.
హ్మ్.
దారం తయారు చేసే మిషన్ వేసి ఒక ఆకు నుండి చీర మొత్తం ఉత్పత్తి అయ్యే వరకు, స్టేజ్ వరకు కూడా సిరిసిల్లలో తయారు చేస్తే దాదాపు 1000 నుండి 1500 మందికి ఉపాధి దొరుకుతుంది.
హ్మ్.
ప్లస్ సిరిసిల్ల అంటే ఒక అంటే దేశంలోనే ఒక గుర్తింపు, అంటే పోచంపల్లికి వరల్డ్ వైజ్ గుర్తింపు ఉంది.
అవునవును. పోచంపల్లి అనగానే పోచంపల్లి శారీస్.
అట్లాంటి గుర్తింపు మన సిరిసిల్లకు వస్తుంది. సిల్క్ సిటీ అయ్యే అవకాశాలు ఉంటాయి కనుక ప్రభుత్వం మాలాంటి మేమే కాకుండా మాలాంటి కళాకారులు సిరిసిల్లలో చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ గుర్తించి ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఒక క్లస్టర్ లాంటిది ఏర్పాటు చేసి దీనికి కావలసిన నిధులు సమకూర్చితే చాలా బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
చాలా మంది కూడా ఉపాధి లేక కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారు.
అవును.
మన సిరిసిల్ల అనగానే ఉరిసిల్ల అని ఒక పేరుండే గతంలో. ఇప్పుడు కొంచెం వరకు తగ్గింది.
అదే ఇలాంటి కొన్ని అంటే ఒక విధంగా రైతులకు, ఫార్మర్స్కు ఉపయోగంగా ఉంటుంది, ఒక విధంగా నేతన్నకు ఉపయోగం ఉంటుంది.
హ్మ్. అవును.
కనుక ప్రభుత్వం దీనిపైన ప్రత్యేకమైన దృష్టి చూపెట్టి ఇది చేస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ఉపాధితో పాటు మంచి పేరు వస్తుంది,
పేరు వస్తుంది.
టూరిస్ట్ ప్లేస్ లాగా కూడా మారుతుంది.
మంచి అవును.
చాలా మంది కూడా వస్తున్నట్టున్నారు కదా! మిమ్మల్ని చూడ్డానికి, కలవడానికి పిల్లలు వస్తున్నారు.
అసలు అవును.
ఎక్కడి నుంచి దేశాల నుంచి కూడా వస్తున్నారు కదా!
అవును.
ఈ మధ్యలో.
చేనేత గురించి తెలుసుకుందామని స్కూల్ పిల్లలు,
హ్మ్.
హ్మ్.
కాలేజీ పిల్లలు కూడా చాలామంది వచ్చి నేత ఎట్లా నేస్తారు అనేది.
అడుగుతారా? ఇది ఎట్లా నేస్తారు?
ఆ!
వాళ్ళకి కొత్త పిల్లలు కాబట్టి మన మగ్గాలు అవన్నది చిన్న పిల్లలకి ఇప్పుడు కాలేజీ పిల్లలైనా కూడా, స్కూల్ పిల్లలైనా కూడా వాళ్ళకి కొత్త కాబట్టి డౌట్స్ ఉంటాయి. ఇదేంటిది? ఇదేంటిది? అని చెప్పేసి తెలుసుకోవాలనే కుతూహలం, ఉత్సాహం, క్యూరియాసిటీ ఉంటది కదా! అంటే మీరేమంటారు? వాళ్ళు వచ్చి మిమ్మల్ని ఏమని అడుగుతారు?
అంటే నేత మమ్మల్ని అడిగినప్పుడు ఆ నేత గురించి ఏ విధంగా నేస్తాం అనేది కూడా చెప్పడం జరుగుతుంది.
హ్మ్.
ఈ లడీలు, దాని తర్వాత ఈ
Thank you Hariprasad గారు, అలాగే రేఖ గారు, చాలా మంచి విషయాలు తెలియజేశారు. ఎంతో మంది పిల్లలకు కూడా మీరు తెలియజేశారు. ముఖ్యంగా మీరు మరింత స్థాయికి ఎదగాలని చెప్పేసి, అలాగే మీ కోరిక కూడా నెరవేరాలని కోరుకుంటున్నాను. మన సిరిసిల్లను సిల్క్ సిటీగా మారాలని మీరు కోరుకున్నారు కాబట్టి అదేగా మారాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎంతో మంది కూడా పని కల్పించాలి మీరు. సో మన సిరిసిల్ల ముందుకు వెళ్ళాలి, ప్రపంచ దేశాలకి మన సిరిసిల్ల మారుమ్రోగాలని కూడా తెలియజేస్తున్నాను. Thank you.